హాయ్ ఫ్రెండ్స్, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మన శ్రీకాకుళం అదే శ్రీకూర్మం జాతర అయ్యింది కదా, వెళ్ళాను కదా, ఆ వీడియోలు కొంచెం షార్ట్ వీడియోలా పెట్టాను కదా, అదే జాతర అండి. అక్కడ చాలా చాలా మహిమ గల జాతర అది. అసిరితల్లమ్మ పండగ అంటారు దాన్ని. అక్కడికైతే వెళ్ళాను నేను. చూడండి, ఇలా ఘటాలు అయితే ఎత్తుకున్నాము మేము అందరం, ఘటాలు అయితే పెట్టుకున్నాము. దేవుడి దగ్గరికి ఎంత జనాలు అయితే ఎంత మరి పెద్ద ఆ ఊరు మొత్తం పెద్ద పండగ అండి అది. అంత అంత మహిమగల తల్లి అసిరితల్లి అలాగా ఆ జాతరకైతే మేము వెళ్ళాము. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ ఘటాలన్నీ ఇంటికి ఒక ఘటం ఇలాగ ఎత్తుకొని చేస్తారు. అలాగా పండగ చేసుకుంటారు. ఏటలు అవి బాగా వేస్తారండి. అందరూ చుట్టాలు కాటికి చెప్పుకొని పెద్ద పెద్ద ఏటలు వేసి పండుగ అయితే చేస్తారండి. చాలా మహిమగల తల్లి అక్కడ తల్లి పండుగ. ఈ వీడియో మీకు చూపిద్దామనేసి ఇలాగ వీడియో తీసేసాను. అక్కడ ఇన్ఫర్మేషన్ కూడా అయ్యింది. చాలా ఎంజాయ్ చేసాము అయితే ఆ రోజు అయితే మేము చాలా సరదాగా ఉందండి. ఆ వీడియో మీకు చూపించుదామని ఇలా వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ కామెంట్ చేయండి ప్లీజ్. లైక్ కామెంట్ చేయండి. వీడియో చూపిస్తాను చూడండి ప్లీజ్. చూడండి వీడియో మొత్తం ఫుల్గా చూడండి, అప్పుడే తెలుస్తుంది మీకు. వీడియో నచ్చినట్టయితే కామెంట్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends, please please. Thank you, bye.